ఇలా గోబీ 65 మీకు కావాలి అనుకుంటే స్పైసీగా చాలా బాగుందండి. ఇలా కావాలి అనుకుంటే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దీనికి కావాల్సిన వివరం ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఇదిగోండి, క్యాలీఫ్లవర్తో గోబీ 65 చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది ఇది క్రిస్పీగా. ఇది రెస్టారెంట్ టైపులో చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది. మనం దేంట్లోనే నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది. దీన్ని తయారు చేసే విధానం, నేను క్యాలీఫ్లవర్ వచ్చేసి ఒక పెద్ద సైజు ఒక క్యాలీఫ్లవర్ తీసుకున్నానండి. దీన్ని కట్ చేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, ఇలా ఏ పెద్ద ముక్కలు కాదండి, అటు చిన్న సైజు కాదు, ఇట్లా మినిమం సైజు. ఈ కాడతోనే ఉంచుకుంటే ఉంచుకోవచ్చు. ఇది ఇలా తీసేసి ఇలా కొంచెం కాడ ఎక్కువ ఉంటే తీసేయాలండి, కొంచెం ఉంటే పర్వాలేదండి. ఇదిగోండి, ఇంతంత పెద్ద సైజ్ అండి. ఇలా మొత్తం అన్నీ ఇలా కట్ చేసేసుకుందాము. చూడండి, మనం కట్ చేసుకున్నామండి. ఇట్లా పీసెస్గా కట్ చేసుకోవాలి. మరి చిన్న సైజు కాదు, మరి పెద్ద సైజు, మినిమం సైజు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఒక గిన్నెలో, ఒక పెద్ద స్టీల్ గిన్నెలో వాటర్ పెట్టుకోవాలండి. 2 చెంబులు వాటర్, 2 చెంబులు వాటర్ పెట్టుకొని గ్యాస్ కొట్టుకొని మనం తగినంత ఉప్పు అండి. ఉప్పు వచ్చేసి ఒక పెద్ద స్పూన్ ఉప్పు, ఒక అర స్పూను పసుపు వేసి వాటర్ బాగా మరగనిద్దామండి. ఈ వాటర్ అంతా బాగా మరగనిద్దాం. చూడండి, ఎసురు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ ఎసురులో ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసుకోవాలండి. ఇలా మనం వేడి వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా, కొంచెం లైట్గా పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని ఇవి కొద్దిసేపు మగ్గాలండి. ఇవి ఇట్లా అనగానే మెత్తగా అవ్వాలి. ఇంకా మెత్తగా అవ్వలేదండి, 2 నిమిషాలు మగ్గి చూడండి, మనకు ఉడికిందని తెలియాలంటే ఇదిగోండి, ఈ స్పూన్ ఉంటుంది కదా బొక్క, అది దీంతో ఇలా పెట్టేస్తే, ఇలా గుచ్చితే ఇలా చూడండి, ఇట్లా దిగబడిపోవాలి. ఇప్పుడు ఉడికిపోయిందండి. ఉడికిందిగా, లైట్గా ఉడకాలండి, మరీ మెత్తగా కాదు. వేడి నీళ్ళలో వేసి అట్లా ఒక్క నిమిషం ఉంచి దించాలి. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకొని ఈ వాటర్ అంతా వడబోసుకుందాం. ఇట్లా వడపోసుకున్నామండి. ఇదిగోండి, వడబుట్టలో వడబోసుకున్నాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నామండి. ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్లు మొక్కజొన్న కండి పిండి ఉంటుంది కండి, 2 కార్న్ పౌడర్ అండి, 2 స్పూన్లు కార్న్ పౌడర్. ఇదిగోండి, మైదా వచ్చి 2 స్పూన్లు అండి. అది 2 స్పూన్లు తీసుకున్నప్పుడు ఇది 3 స్పూన్లు తీసుకోవాలండి. మైదా వచ్చేసి 3 స్పూన్లు, ఈ స్పూన్తో 3 స్పూన్లు. ధనియాల పౌడరు 1 స్పూను, 1 స్పూను కారం, ఒక అర స్పూను ఉప్పు అండి, సాల్ట్. కొంచెం నేను చూపించినంత వేసుకోండి. మన సోడా అండి, కొంచెం ఒక్క చిటికెడు సోడా. అల్లం వెల్లి పేస్ట్ అండి, ఒక అర స్పూన్ అల్లం వెల్లి పేస్ట్, టేస్ట్ కోసమేనండి అల్లం వెల్లి పేస్టు. కొంచెం ఫుడ్ కలర్ అండి, మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, మీ చాయిస్, మీ ఇష్టం అండి. నేను కొంచెం చిటికెడు వేసానండి. అంతా ఇలా కలపాలండి. ఇలా కలిపేసేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్, ఎంత, ఒక స్పూను ఆయిల్.
ఇదిగోండి, ఇట్లా పొడి పొడి ఆడంగానే కొంచెం వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని కొంచెం కలుపుకోవాలి. మీ ఇష్టం అండి, చేతితో అయితే చేతితో, స్పూన్ అయితే నేను చేతితో కలుపుకుంటున్నానండి. చేతితో అయితే బాగుంటుంది, అంత బాగా కలిసిద్దండి. చూడండి, చక్కగా ఇలా కలుపుకోవాలండి. ఇలా జాబ జాబగా ఇలా పల్లసాగా ఉండాలి, మరీ చిక్కగా కాదండి, మరీ పలసాగా కాదు, మోయినంగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కలన్నీ మనం వడబోసుకొని పక్కన పెట్టుకున్నాక ఆ ముక్కలన్నీ దీంట్లోకి వేసుకుందాం. చూడండి, ఈ ముక్కలన్నీ ఇలా వేసేసుకుందాం. ఇలా చక్కగా దీనికి పట్టేటట్టుగా కలిపేసుకుందాం. చూడండి, మనం కరెక్ట్గా వేసుకున్నామండి, మనకు కరెక్ట్గా సరిపోయింది, కొలతలు కరెక్ట్గా సరిపోయినాయండి. ఇలా వేసుకుంటే కలర్ కరెక్ట్గా ఉంటుందండి. ఇది పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాం. ఇదిగోండి, బాండీ పెట్టుకొని మనం సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలండి. మనం డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, దానికి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని గ్యాస్ కొట్టుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలి అండి. విడివిడిగా ఒక్కొక్కటి మంట తగ్గించుకొని చిన్న మంట పెట్టుకొని చూడండి, మంట తగ్గించుకొని విడివిడిగా పీసెస్గా వేసుకోవాలి. ఇగో చూడండి, ఇలా వేసాక చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో, చాలా బాగుందండి. మన గోపి 65 రెస్టారెంట్ టైపులు అండి. చూడండి, చక్కగా ఇంకొక 5 నిమిషాలు తిరగేసుకోకుండా కొంచెం మగ్గనిద్దామండి. చూడండి, చక్కగా ఎంత బాగుందండి గోపి 65 మన రెస్టారెంట్ టైపులో. చూసారా, పచ్చిమిరకాయలు కూడా వేసారండి. సేజ్ కూడా అసలు ఎంత బాగుందో. ఇప్పుడు మగ్గిపోయినాయండి, తీసేసి మనం పక్కన ప్లేట్లో పెట్టుకేసుకుందాం. చూడండి, గోపి 65 రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా కాలిపోతుందండి. మన గోపి 65 చక్కగా మనకి రెడీ అయిపోయిందండి. ఇలా అసలు రెస్టారెంట్ టైపులో అండి గోపి 65 చక్క మన రెస్టారెంట్ టైప్లో రెడీ అయిందండి. ఇదిగోండి, తిని చూపిస్తానండి మీకు. మధ్యలో ఈ పచ్చిమిరకాయ అండి, కొంచెం ఉల్లిపాయ, బా సూపర్ అండి. నిజం చెప్తున్నా, అసలు రెస్టారెంట్ కూడా అలా సరిపోదండి. చాలా బాగుందండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి ఫ్రెండ్స్. ఈజీగా తొందరగా రెడీ అయిపోయే గోపి 65 అండి. బాయ్ అండి అందరికీ.